किया गया है। इस आयोजन को लेकर लोगों में बहुत उत्साह था। सोशल मीडिया पर प्रभु श्री राम की भव्य प्रतिमा के वीडियोस खूब शेयर किए गए। साथियों, रामायण और
ओलंपिक में मेडल जीतना, वही ड्रीम है।
वाह, शाबाश! मेरे तो रोंगटे
मेरा ओलंपिक में मेडल जीतना, बजाना, बस वही ड्रीम है मेरा।
मेरे देश का एक मजदूर परिवार का बेटा इतने बड़े सपने देखता है, मतलब ये देश बहुत आगे बढ़ने वाला है।
Yes sir.
चलिए मोहसिन, मुझे बहुत अच्छा लगा आपसे बात करके और मेरी तरफ से आपके पिताजी को विशेष रूप से मेरा धन्यवाद करना, क्योंकि उन्होंने मजदूरी की जिंदगी जी करके भी आपकी जिंदगी बनाई है और आपने अपने पिताजी के शब्दों पर बिल्कुल आराम किए बिना 10 साल तक तपस्या की है। ये खिलाड़ी के लिए बहुत बड़ी प्रेरणा होती है और आपके कोच को भी मैं बहुत बधाई।
ఈరోజు 125వ మన్ కి బాత్ కార్యక్రమం దేశమంతా జరిగింది. మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన్ కి బాత్ కార్యక్రమంలో అనేక విషయాలు, తన మనసులో ఉన్నటువంటి మాటలను, దేశంలో జరుగుతున్నటువంటి అనేక సంఘటనలను దేశ ప్రజలతో జరుపుకుంటారు. అనేక సంవత్సరాలుగా క్రమం తప్పకుండా ప్రతి నెల చివరి ఆదివారం 11 గంటలకు మన్ కి బాత్ కార్యక్రమంలో ప్రధానమంత్రి గారు పాల్గొంటారు. నాకు తెలిసినంత వరకు ఈ ప్రపంచంలో ఏ ప్రధానమంత్రి కూడా ఈ రకంగా క్రమం తప్పకుండా దేశ ప్రజలతో అనేక బహిరంగ సభల్లో, ఇతర కార్యక్రమాల్లో మాట్లాడుతూనే అదనంగా ప్రతి ఆదివారం చివరి మరి 11 గంటల సమయంలో అరగంట పాటు మన్ కి బాత్ కార్యక్రమం నిర్వహించడం అనేటువంటిది చాలా గొప్ప విషయం. ఈ సందర్భంగా స్వచ్ఛ భారత్ విషయంలో కానీ, మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి హైదరాబాద్ విముక్తి దినోత్సవం గురించి కానీ, లిబరేషన్ డే గురించి కానీ, అనేక మరి సోలార్ విషయంలో కానీ, లేక స్పోర్ట్స్ విషయంలో కానీ నరేంద్ర మోడీ గారు దేశ ప్రజలతో తన యొక్క ఆలోచనను పంచుకోవడం జరిగింది. ఈ సందర్భంగా బోరబండలో కూడా ఈ కార్యక్రమాన్ని మా పార్టీ తరఫున మేము నిర్వహించుకోవడం జరిగింది.